అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మదీనా మునవ్వర యొక్క మహత్యాలు ఏవైతే మనం తెలుసుకుంటున్నామో ఈరోజు ఐదవ భాగం మదీనా మునవ్వర దాని యొక్క పవిత్రత మరియు నిషేధాలు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా మునవ్వరాను నిషేధిత గౌరవించదగ్గ నగరంగా ఖరారు చేశారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నిశ్చయంగా ఇబ్రాహీం అలైహిస్సలాం మక్కా పట్టణాన్ని నిషేధిత పట్టణంగా ఖరారు చేసి మక్కా వాసుల కోసం ప్రార్థించారు. అంటే మక్కా పట్టణం నిషేధిత ప్రాంతాలు అంటే మనం దాన్ని మక్కా ముకర్రమ యొక్క మహత్యాలు తెలుసుకున్నాం. అంటే అక్కడ ఎలాంటి రక్తపాతం జరగకూడదు, అలాగే అక్కడున్న చెట్లు లాంటివి నరకూడదు, అలాగే ఒక గడ్డి గురించి ఒక సహాబీ చెప్పినప్పుడు ఆ గడ్డి ఏదైతే ఉందో దాన్ని మినహా. అయితే ఆయన మక్కా పట్టణాన్ని నిషేధ పట్టణం ఖరారు చేసినట్టే నేను మదీనా నగరాన్ని నిషేధిత పట్టణంగా ఖరారు చేస్తున్నాను అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఇబ్రాహీం అలైహిస్సలాం మక్కావాసుల కోసం శుభం కోసం ఎలాగైతే ప్రార్థించారో, దువా చేశారో, నేను కూడా మదీనా వాసుల కొలతలలో సా మరియు ముద్దు దానికన్నా రెట్టు శుభ రెట్టింపు శుభాన్ని ప్రసాదించమని ప్రార్థించాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ వచ్చింది. ఈ హదీస్ ద్వారా తెలిసిన నిర్ధారించబడిన విషయాలు ఏమిటంటే మదీనా మునవర ఒక నిషేధిత పవిత్ర నగరం మరియు ఇక్కడ మక్కా పట్టణం కన్నా రెట్టింపు శుభం ప్రాప్తిస్తుంది. మక్కాలో ఇబ్రాహీం అలైహిస్సలాం వారైతే శుభం కలగాలని చెప్పేసి దువా చేశారు. అలాగే మదీనా నగరంలో వచ్చేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా కోసం దువా చేస్తున్నారు. ఇప్పుడు మక్కా కంటే కూడా మదీనాలో శుభం ఎక్కువగా ఉంటుందన్నమాట. చూడండి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, నిశ్చయంగా ఇబ్రాహీం అలైహిస్సలాం మక్కా నగరాన్ని ఎలాగైతే నిషేధిత పట్టణంగా ఖరారు చేశారో అలాగే నేను కూడా మదీనా మునవరాను నిషేధిత పట్టణంగా ఖరారు చేస్తున్నాను.
దీని నిషేధిత హద్దులు నల్లటి రాళ్ళు కలిగిన రెండు మైదానాల మధ్య ఉన్నాయి. కనుక దీనిలో వృక్షాలు నరకకూడదు, వేటాడకూడదు. ఇది సహీ ముస్లింలో ఒకటి మూడు ఆరు రెండు యొక్క హదీస్ అన్నమాట. అందుకే ఈ మక్కా మరియు మదీనా నగరాలు ఏవైతే ఉన్నాయో శుభం కలవి, బరకత్ కలవి. ఈ రెండు నగరాలు కూడాను ఒకటి ప్రవక్తల యొక్క పితామహుడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు, రెండు సమస్త ప్రవక్తల యొక్క నాయకుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఈ నగరాలు దువాను పొంది ఉన్నాయి. కాబట్టి హజ్ మరియు ఉమ్రాకి వెళ్ళే వాళ్ళు అల్హమ్దులిల్లా ఈ శుభాలు ఏమిటో అక్కడ గ్రహిస్తారు. కాబట్టి అల్లా తాలా మనకి అక్కడికి వెళ్ళే ఛాన్స్ ఇచ్చినప్పుడు ఎంతో గౌరవంగా, మర్యాదగా అక్కడుండే వాసుల్ని ప్రేమపూర్వకంగా పలకరించుకుంటూ మన హజ్ మరియు ఉమ్రా యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో దాన్ని సజావుగా నిర్వర్తించుకొని ప్రశాంతంగా ఇంటికి తిరిగి రావాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎంతో గౌరవప్రదమైనటువంటి పట్టణాలు ఈ మక్కా మరియు మదీనా నగరాలు సోదరులారా. ఇన్షా అల్లా వచ్చేటటువంటి యొక్క దర్శలో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా నీ కారుణ్యంతో, నీ అనుగ్రహంతో మక్కా మరియు మదీనా వెళ్ళేటటువంటి యొక్క హజ్ మరియు ఉమ్రాలు చేసేటటువంటి యొక్క సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు అల్లా. ఆమీన్. చెప్పే వినే మాటల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లా. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.